Hi friends, welcome back to our channel cooking craze. ఈరోజు మనం చేయబోయే వంట సగ్గుబియ్యం సేమ్యా పాయసం. ఈ స్వీట్ ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యం హాఫ్ లీటరు మిల్క్ తీసుకున్నాను నేను, సేమియా కప్పు సేమియా, షుగరు, నెయ్యి, జీడిపప్పు, ఇలాచి. ఆల్రెడీ సగ్గుబియ్యం నేను 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను. నానిపోయినాయి, తొందరగా ఉడికిపోతుంది 1 అవర్ ముందు నానబెట్టుకుంటే. అన్నీ బౌల్ కప్పులు కరెక్ట్గా కొలత కూడా. సగ్గుబియ్యం కూడా నేను 2 కప్పులు తీసుకున్నాను. సేమియా ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు సగ్గుబియ్యం తీసుకున్నాను. 1 అవర్ ముందు నానబెట్టేసాను. నానిపోయినాయి. అవి శుభ్రం కడిగేసుకొని ఒక గిన్నెలో వేసుకొని దానికి ఒక లోటా నీళ్ళు పోసాను. అవి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకోవడమే. కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి సగ్గుబియ్యాన్ని. ఇది షుగర్తో చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బెల్లం అయితే బాగా చలవ ఒంటికి కూడా. వేడి చేసిన వాళ్ళకి లేకపోతే మోషన్స్ అటువంటి అయిన వాళ్ళకి బెల్లంతో చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, సలవ కూడా ఒంటికి. మనం అవి ఉడికేలోపు ఈలోపు సేమియాలు అయ్యి వేపుకుందాం. ఫస్ట్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేపేసుకొని గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేపేసుకోవాలి. ఓ పక్క సగ్గుబియ్యం ఉడికిపోతున్నాయి. కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉంచాలి ఆ సగ్గుబియ్యం. అదిగోండి వేగిపోయినాయి జీడిపప్పు. జీడిపప్పు తీసేసి నెక్స్ట్ సేమియా వేపేసుకుందాం. మనకు మార్కెట్లో బ్రౌన్ కలర్ ఇక్కడ సేమియాలు దొరుకుతున్నాయి, అలాగే అవన్నీ వాడుకోవచ్చు. అవైతే కొంచెం మామూలు నెయ్యిలో వేపేసుకుంటే సరిపోయిద్ది. ఇవైతే గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. నేను ఇవి వేసాను, నా దగ్గర ఇవే ఉన్నాయి. మీ దగ్గర అవి ఉంటే అవి కూడా అవన్నా వేసుకోవచ్చు. అవైతే మనం కలర్ మారే వరకు అవసరం లేదు, కొంచెం నేతిలో వేపుకొని తీసేస్తే చాలు.
వేగిపోయినాయి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి. ఇంకా సేమియా తీసేసుకోవడమే మనం. చూడండి వేగిపోయినాయి, సరిపోద్ది. అలాగొస్తే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అవి పక్కన పెట్టేసుకొని ఈ సగ్గుబియ్యం ఉడికిపోయినాయి మనకి. ఆల్రెడీ మళ్ళీ పాలల్లో ఉడుకుతాయి కాబట్టి లైట్గా నానబెట్టి ఉంచాం కాబట్టి సరిపోతుంది. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. పాలు మీకు థిక్నెస్ కావాలనుకుంటే దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోండి. లేదు కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే కనుక మీ ఇంట్లో వాళ్ళు ఎలాగ ఇష్టపడతారో మీరు ఎలాగ ఇష్టపడతారో అలా దాన్ని బట్టి చూసుకోండి. మాకు కొంచెం థిక్నెస్ ఉంటే తినము, అందుకనే నేను లూజ్గానే ఉంచాను సేమియాని. పాలు కొంచెం పొంగొచ్చి మరిగిపోయిన తర్వాత సేమియా వేసేసుకొని కలుపుకోవాలి. అవి నేతిలో వేపాం కాబట్టి ఉండలేం కట్టవు. మామూలు మనం వేపకుండా వేసేసినవి అయితే ఉండలు కడతాయి, కలుపుకుంటూ ఉండాలి. ఇవైతే అవసరం లేదు. కొంచెం సేమియా ఉడికితే షుగర్ యాడ్ చేసుకోవడమే. ఉడికిపోయినాయి సేమియా కాడ. చాలా బాగుంటుంది ఇది స్వీటు, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఆ బౌల్తో కప్పున్నర తీసుకున్నా షుగరు. స్వీటు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, సరిపోయిద్ది. నేను హాఫ్ లీటర్ పాలకి చూపించానుగా, ఆ మెజర్మెంట్లకి అయితే కప్పున్నర సరిపోయిద్ది షుగరు. షుగర్ కరిగే వరకు కొంచెం కలిపితే సరిపోయిద్ది. లేదు ఇంకా థిక్నెస్ కావాలి దగ్గరికి అనుకుంటే కనుక ఇంకొంచెం ఉడకనివ్వాలి, దాన్ని దగ్గర పడాలి. మనం వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పు అవి వేసేసుకొని ఇలాచీ కూడా నూరి పెట్టుకున్నాం అది కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అయిపోయింది ఫ్రెండ్స్. మన వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వంటలన్నీ మీకు వస్తాయి.